ఏపీలో అబ్బా ఎలా తయారైపోయారంటే తెలుగుదేశం పార్టీ ఒక ఎలా అంటే అంత భ్రష్టు పార్టీగా అయిపోయింది. ఇంకా ప్రతి అంటే మా పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించిన మా మాజీ ఎమ్మెల్యే పల్లె రఘునాథ్ రెడ్డి ఒక ఎప్పుడూ కూడా వివాదాలకు దూరంగా ఉంటాడు. అలాంటిది ఈసారేమో మరి వివాదాలకి వివాదాల్లోకి దిగుతున్నాడు. పుట్ట కా నిన్న పెన్షన్ ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వబోతే అందరికీ కాళ్ళు ప్రతి కాళ్ళు ముక్కితేనే మీకు పెన్షన్ అన్నట్టు ప్రతి ఒక్కరికి కాళ్ళు ముక్కోవడం, కాళ్ళు ముక్కించుకోవడం, పెన్షన్ ఇవ్వడం, కాళ్ళు ముక్కించుకోవడం, పెన్షన్ ఇవ్వడము, ప్రతి ఒక్కరి అది తల్లి వయసున్న వాళ్ళతో కాళ్ళు ముక్కించుకుంటున్నాడు, పెన్షన్ ఇస్తున్నాడు. అది నిజంగా అది చాలా వివాదం అయిపోయింది వీడియో. ఇప్పుడు మరి దీనిపైన ఎలా స్పందిస్తాడు చూడాలి. ఎందుకంటే తల్లి వయసులో ఉండే వాళ్ళు ఈయన తల్లి వయసులో ఉండే వాళ్ళకి వాళ్ళ ఆశీర్వాదం మనం తీసుకోవాలి కానీ వాళ్ళ కాళ్ళు ముక్కి అలాంటిది వాళ్ళతో మనం కాళ్ళు ముక్కించుకోవడం అనేది ఎంత అహంకారం, ఎంత డబ్బు అహంకారం, ఎంత పదవి అంటే అధికార అహంకారం ఉందో మనం అర్థం చేసుకోవాలి. చూడండి ఎలా ఇది ఇప్పుడు పెద్ద వైరల్ అవుతుంది. మరి దీనిపైన ఆయన ఎలా స్పందిస్తాడో చూడాలి. చూడండి కాళ్ళు ముక్కించుకుంటారు. ఆమె చూడండి ఎంత ఏ చూశారుగా, చూడడానికి ఎంత అసహ్యంగా ఉందో వాళ్ళ. కానీ అంటే ఏదో ఒక్కరైతే ఏదో అభిమానంతో ముక్కారు అనుకోవచ్చు, దాన్ని మనము సరే ఒకరు ముక్కారు వాళ్ళని వద్దమ్మా అలా చేయకూడదని చెప్పడంలో ఆ రాజకీయ నాయకుడు అలాంటి విలువలు కలిగి ఉండాలి. కానీ అది ఎవరు ప్రతి ఒక్కరితోనే రండి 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 కాలు ముక్కండి పెన్షన్ తీసుకోండి, కాలు ముక్కండి పెన్షన్ తీసుకోండి అన్నట్టు ఉంది ఆయన వ్యవహారం. మరి చూడాలి దీనిపైన మరి ఆయన ఎలా స్పందిస్తాడో మరి. ఎందుకంటే ఇప్పుడు ఆయన కోడలుగా ఆయన కోడలు ఎమ్మెల్యేగా ఉంది, మరి ఈయన ఎందుకు పాల్గొన్నారో మరి ఆయన దానికి కూడా ఆయన సమాధానం చెప్తే బాగుంటుంది మరి. ఎందుకంటే ఎమ్మెల్యే పాల్గొంటారు అలాంటి పింఛన్ కార్యక్రమంలో, కానీ మరి ఈయన మాజీ ఎమ్మెల్యే మరి ఎందుకు పాల్గొన్నారు, ఏ అధికారంతో మరి ఈయన పాల్గొన్నాడో కూడా ఆ కార్యక్రమంలో ఆయన ప్రజలకి చెప్పాల్సి ఉంటుంది.